Moving on, SLBC tunnel ప్రమాదంలో చెడిపోయిన కన్వేయర్ బెల్ట్ ఎట్టకేలకు రీస్టార్ట్ అయింది. ప్రమాదంలో ఒక్కసారిగా మట్టి రాళ్లు పడిపోవడంతో అది పూర్తిగా ధ్వంసమైపోయింది. టన్నెల్లోని ఆ కన్వేయర్ బెల్ట్ ఇన్ని రోజులు పనిచేయలేదు. 2 రోజుల పాటు విపరీతంగా శ్రమించి ఎట్టకేలకు ఆ కన్వేయర్ బెల్ట్ని తిరిగి స్టార్ట్ అయ్యేలాగా చేయగలిగారు ఇంజనీర్లు. ఈ కన్వేయర్ బెల్ట్ స్టార్ట్ అవ్వడంతో టన్నెల్లో రెస్క్యూ మరింత వేగం కాబోతోంది. ఆ కన్వేయర్ బెల్ట్ చేసే పని మీరు చూస్తున్నారు. లేకపోతే అన్నేసి కిలోమీటర్లు అంతంత దూరము ఈ మట్టి లేకపోతే డెబ్రీసు, రాళ్ళు, రప్ప ఇవన్నీ కూడా మనుషులు మోయాల్సి ఉంటుంది. ఈ కన్వేయర్ బెల్ట్ తిరిగి అందుబాటులోకి వచ్చిన కారణంగా చాలా ఫాస్ట్గా అన్లోడింగ్, లోపల నుంచి ఆ డంప్ని ఈజీగా తీసేయడానికి ఆస్కారం ఉంటుంది త్రూ ఈ కన్వేయర్ బెల్ట్. అక్కడి నుంచి వాటిని ట్రక్కుల్లో వేసి ట్రైన్ ద్వారా ట్రాక్ ఉంటుంది కాబట్టి బయటకు తీసుకొచ్చేస్తారు. కాబట్టి ఇక నుంచి అక్కడ పేరుకుపోయిన మట్టి, చెత్త చెదారం దీనంతా కూడా ఫాస్ట్గా మూవ్ చేసేందుకు ఆస్కారం దొరుకుతుంది. ఈ బెల్ట్ ద్వారా గంటకు 800 టన్నుల బురదను
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్ తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
బయటకు పంపించేయచ్చు అంటున్నారు. సో that ఎంత ఫాస్ట్గా వర్క్ అవుతుందో అర్థం చేసుకోవచ్చు. మరోవైపు ఎస్ఎల్బీసీ టన్నెల్లో 11వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతోంది. టన్నెల్ లోపల పేరుకుపోయిన ఈ బురద, మట్టి, బండరాళ్లను తొలగిస్తున్నారు రెస్క్యూ సిబ్బంది. టన్నెల్ లోపల బురద, మట్టి ఉన్న ప్రాంతాల్లో జీపీఆర్ ద్వారా స్కానింగ్ తవ్వకాలు కూడా కొనసాగుతున్నాయి. టన్నెల్కు అడ్డంగా ఉండిపోయిన ఆ బోరింగ్ మిషన్ విడిభాగాలను గ్యాస్ కట్టర్స్ తోటి కట్ చేసి తొలగిస్తున్నారు. కట్ చేసిన టీబీఎం విడిభాగాలను లోకో ట్రైన్ ద్వారా బయటకు తీసుకొస్తున్నారు. మరోవైపు టన్నెల్లో తవ్వుతున్న కొద్దీ భారీగా నీరు ఉబికి వస్తోంది. దీంతో రెస్క్యూ ఆపరేషన్కి ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ ఉబికి వస్తోన్న నీటిని భారీ మోటార్లతోటి టన్నెల్ నుంచి బయటకు పంపే ప్రయత్నం చేస్తున్నారు రెస్క్యూ సిబ్బంది. 3 షిఫ్టుల్లో 100 మందికి పైగా సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. టన్నెల్లో 200 అడుగుల మేర మట్టి, బురద, రాళ్లు, సెగ్మెంటు, టీబీఎం డెబ్రీస్ ఇవన్నీ కూడా పేరుకుపోయాయి. దీంతో ప్రమాదంలో చిక్కుకున్న 8 మంది జాడను గుర్తించలేకపోతున్నాయి రెస్క్యూ టీమ్స్. దాదాపు 6000 క్యూబిక్ మీటర్ల పూడికను తొలగించాల్సి ఉంటుందని అధికారులు అంచనా కడుతున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ రెస్క్యూ ఆపరేషన్లో 11వ రోజు అప్డేట్స్ పై మరింత సమాచారం ఎన్డీఆర్ఎఫ్ కమాండెంట్ ప్రసన్న కుమార్తో కలిసి మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
ఎస్ఎల్బీసీ టన్నల్ ప్రమాదంలో చిక్కుకున్న 8 మంది ఆచూకీ కోసం 11వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. దాదాపు ఈరోజు ఉదయం 3 షిఫ్ట్లలో ఒక్కో షిఫ్ట్లో 100 మంది రెస్క్యూ సిబ్బంది లోపలికెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఎక్కడైతే టన్నల్ ప్రాంతం ఉందో అక్కడ మనం ఉన్నాం. ఇక్కడి నుంచే ప్రతిరోజు కూడా ఉదయం రెస్క్యూ ఆపరేషన్ సిబ్బంది లోపలికి వెళ్తున్నారు. కొద్దిసేపటి క్రితమే కన్వేయర్ బెల్ట్ కూడా రీస్టార్ట్ అయిన పరిస్థితి నెలకొంది. మొత్తానికి ఈ రెస్క్యూ ఆపరేషన్కి సంబంధించి సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో తెలుసుకునేందుకు మనతో ఎన్డీఆర్ఎఫ్ కమాండెంట్ ప్రసన్న కుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, దాదాపు 11 రోజులుగా ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ప్రతిరోజు సవాళ్ళ మీద సవాళ్ళు వస్తున్నాయి. వీటన్నిటిని ఎట్లా అధిగమిస్తున్నారు? సో ఈ రోజు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
నెక్స్ట్ మనం డీవాటరింగ్ సఫిషియంట్ ఇప్పుడు వాటర్ పంప్స్ పనిచేస్తున్నాయి. తర్వాత TBM machine cutting Indian Railways వాళ్ళ సహకారంతో టీబీఎం మెషిన్ కటింగ్ కూడా చాలా వరకు కట్ చేయడం జరిగింది. సో అలాగే మనకి ముందుకు వెళ్ళేసేసి మన ఇది నేషనల్ ఎన్జిఆర్ఐ వాళ్ళ తరపున వాళ్ళు వచ్చేసేసి జీపీఆర్స్ ద్వారా కొన్ని పాయింట్స్ చూపించడం జరిగింది.
సార్, జీపీఆర్ ద్వారా ఎన్ని పాయింట్లు చూపించారు? ఎన్ని చోట్ల తవ్వకాలు జరిపారు?
అది 8 చోట్ల చూపించారు. సో ఇప్పుడు నాలుగు చోట్ల తవ్వకం పూర్తయింది. సో 4 చోట్ల ఏంటంటే మనకి సఫిషియంట్ అది రాలేదన్నమాట. మిగతా చోట్ల కూడా డిగ్ చేస్తున్నాము. ఎందుకంటే డిగ్ చేస్తున్న ప్రతిసారి అక్కడ నీళ్ళు వస్తున్నాయి. సో నీళ్ళ కోసం మళ్ళీ మోటార్స్ పెట్టాము. సో అలా అలా ఫ్రెష్ పాయింట్స్ ఇప్పుడు ఏంటంటే కొద్ది కొద్దిగా తవ్వుతున్న కొద్దీ ఆ మిషన్ పార్ట్స్ మనకి కనిపిస్తున్నాయి. దాని ద్వారా మనం అసెస్ చేసుకుంటున్నాము, ఇది ఈ మిషన్ పార్ట్ ఇక్కడ ఉంది, దాని ద్వారా మనం ముందుకి ఎట్లా వెళ్ళాలనేసి మనం చేసుకుంటున్నాము.
సార్ ఇప్పుడు ఈ రెస్క్యూ ఆపరేషన్కి సంబంధించి ఇప్పటికే 11వ రోజు కొనసాగుతుంది. ఈ రెస్క్యూ పూర్తి స్థాయిలో అంటే లోపల ఉన్న ఆ బురదని, మట్టిని కావచ్చు, టీబీఎం మిషన్ విడిభాగాలు కావచ్చు, ఇవన్నీ బయటికి తరలించాలంటే అప్రాక్సిమేట్గా అంటే మీరు దాదాపు 11 రోజులుగా ఇక్కడ మొత్తం సిచ్యువేషన్ అంతా చూస్తున్నారు. మొత్తం అంతగా 11 రోజులుగా మీరు కూడా అనేక సార్లు లోపలికి వెళ్ళి వచ్చారు. ఎంత టైం పట్టే అవకాశం ఉంది పూర్తి రిజల్ట్స్ రావాలంటే?
అది ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క మిషనరీ మనం లోపలికి వెళ్ళే కొద్దీ వర్క్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇనీషియల్గా ఒక్కసారి వెళ్ళి వచ్చేసరికి దాదాపు 6-7 గంటలు పట్టింది. ఇప్పుడు ఏంటంటే మన కన్వేయర్ బెల్ట్ కూడా రిపేర్ అవుతుంది. సో దాని ద్వారా ఏంటంటే ఈ ఎప్పుడైతే మనం వేస్ట్ మెటీరియల్స్ ఇవన్నీ మట్టి ఇవన్నీ ఉన్నాయి కనుక కన్వేయర్ బెల్ట్ మీద వచ్చేసింది అనుకోండి, సో ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా ఇప్పుడు ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ వర్క్ ఇంకా ఫాస్ట్గా అవుతుంది. ఎందుకంటే అన్నీ ఇప్పుడు టీబీఎం మెషిన్ అంతకుముందు అందరూ దాని పైన ఎక్కి వెళ్ళటం ఉండేది. ఎప్పుడైతే కట్ చేయడం జరిగిందో ఇప్పుడు ఏంటంటే స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు, మిషన్ కూడా వెళ్ళిపోవచ్చు. సో దాని ద్వారా ఏంటంటే వర్క్ ఇంకా ఫాస్ట్గా అవుతుంది. So we can expect another 2-3 డేస్లో అవ్వచ్చు అనేసి అనుకుంటున్నాము.
కెమెరా పర్సన్ వెంకట్తో వాసు, TV9, SLBC.